ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వైన్ షాప్ లైసెన్సులను మంజూరు చేస్తున్నారు. అందులో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ప్రకటించాలని చెప్పి ప్రకటించాలని చెప్పి మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏఈ నాగరాజు గౌడ్ నేను ఒక విలేకరుల సమావేశంలో డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు బీసీ రక్షణ చట్టం అంటున్నారు, బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ అంటున్నారు. తర్వాత ఎన్నో రకాల చట్టాలను ఇవన్నీ తీసుకొని వచ్చి బీసీ సంక్షేమ పథకాలను అమలు పరుస్తామన్న తెలుగుదేశం పార్టీకి రేపు రాబోయే వైన్ షాపులు వైన్ షాపుల రిజర్వేషన్లలో బీసీ కులాలకు కూడా ముప్పై మూడు శాతము రిజర్వేషన్ కేటాయించాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు దేశంలో రాష్ట్రంలో అత్యున్నతమైన జనాభా అరవై శాతము బీసీలే ఉన్నారు. అంటే నూట ముప్పై ఆరు కులాలు ఉన్న బీసీలకు రిజర్వేషన్ని ఈ ఈ వైన్ షాపులలో రిజర్వేషన్ కూడా కేటాయిస్తే వాళ్ళు కూడా ఆర్థికంగా కొంతవరకు ముందుకు పోతారని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు రాష్ట్రంలో అందరూ అగ్రకులాల ఎమ్మెల్యేలకు ఎక్కువ శాతం టికెట్లు ఇచ్చారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ అగ్రకులాలకు చెందిన వారే కనుక ఈరోజు రాష్ట్రంలో బీసీలకు సరైన ఎమ్మెల్యే రిజర్వేషన్ కూడా కేటాయించలేదు, ఎమ్మెల్సీ రిజర్వేషన్లు కూడా కేటాయించలేదు, ఎంపీల రిజర్వేషన్లు కూడా కేటాయించలేదు. మంత్రుల విషయంలో కూడా రాజకీయ రిజర్వేషన్లలో మాకు అన్యాయం జరిగింది. ప్రస్తుతం రేపు నోటిఫికేషను వైన్ షాపులకు నోటిఫికేషన్ విడుదల చేసే దాంట్లో ముప్పై మూడు శాతము మొత్తము అంగళ్ళు నాలుగు వేల అంగళ్ళలో ముప్పై మూడు శాతము బీసీలకు రిజర్వేషన్ కేటాయించి తర్వాత మిగతా షాపులన్నీ ఇతర ఇతరులకు కేటాయించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు దేశంలోనే ఎక్కలేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ రక్షణ చట్టం తెస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పొందపరిచినారు. అసెంబ్లీలో కూడా తీర్మానం జరిగింది. కనుక వెంటనే మాకు రేపు వైన్ షాపుల విషయంలో ముప్పై ముప్పై మూడు శాతము రిజర్వేషన్ ఖచ్చితంగా మా బీసీ కులాలకు ఏర్పాటు చేయాలని నూట ముప్పై ఆరు కులాలుండి రాష్ట్రాన్ని ఈరోజు అధికారంలోకి తీసుకొని వచ్చిన బీసీ కులాలను ఏమాత్రం విశ్వసించకుండా నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే మా బీసీ కులాలకు రేపు వైన్ షాపులు నోటిఫికేషన్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కేటాయించిన తర్వాతనే నోటిఫికేషన్ జారీ చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న బీసీ సంక్షేమ సంఘాలు, బీసీ మేధావులు, బీసీ ఉద్యమకారులు, బీసీ కులాలు అందరూ కూడా రిజర్వేషన్ విషయంపై తన వాయిస్ని వినిపించాలని చెప్పి మా బీసీలకు మద్దతుగా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్, తర్వాత జనశక్తి జన జనసేన పార్టీ, ఆ తర్వాత ఇతర పార్టీలన్నీ కూడా దళిత పార్టీలు, దళిత కులాలు, బీసీ కులాలు, బీసీ సంఘాలు, దళిత సంఘాలు, సామాజిక సేవా సంఘాలన్నీ కూడా రేపు విడుదల కాబోయే వైన్ షాప్ రిజర్వేషన్లలో ముప్పై మూడు శాతము బీసీ కులాలకు రిజర్వేషన్ షాపులు కేటాయించిన తర్వాతనే ప్రభుత్వము వేరే వాళ్లకు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాయలసీమ ప్రాంతంలో అత్యధికంగా వెనుకబడి ఉన్న మా పిల్ల మా కులాలకు ఆర్థికంగా బలోపేతం కావాలంటే మాకు రిజర్వేషన్ని కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏ నాగరాజు గౌడ్ పత్రికా విలేకరుల సమావేశంలో తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం నాయకులు రాముడు గారు, తర్వాత బీసీ సంక్షేమ సంఘం యువజన నాయకులు ధర్మవరం విజయుడు గారు, తర్వాత కృష్ణాపురం గ్రామము విద్యావేత్త, విద్యా సామాజికవేత్త కాలువ ఓంనారాయణ గారు కూడా ఆ బీసీ కులాలపై మాకు కూడా మాకు రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పి ఆయన కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. వెంటనే రాష్ట్రంలో రేపు విడుదల కాబోయే వైన్ షాప్ రిజర్వేషన్లలో ముప్పై మూడు శాతం ఖచ్చితంగా రిజర్వేషన్ కేటాయించాలని, అలా కేటాయిస్తే రాబోయే మున్సిపల్ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికల్లో మా యొక్క బీసీ జాతీయ సంక్షేమ సంఘము మద్దతు కూడా తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.